హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రేమ కలిగిన కృప కలిగిన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు. మరొకసారి దేవుడు ఈ రీతిగా తన మాటలు పంచుకోవటానికి, నిజంగా దేవుని మాట నిజంగా ఏ రీతిగా ఉంటుంది అంటే అద్భుత అద్దముగా ఉంటుంది అని రాయబడి ఉంటుంది ప్రేమ వల్ల. ఎందుకు అద్భుత అద్దముగా రాయబడి ఉంటుంది అని అనుకుంటే, నిజంగా వాక్యం గురించి అనేకమైన మరి మాటలు బైబిల్లో రాసినట్లుగా మనం చూస్తాం. అయితే దేవుని వాక్యం అద్భుత అద్దము అంటే మనం ఎక్కడెక్కడైతే నిజముగా మరి సరి చేసుకోవాలనో అది సరి చేసేదే అద్దం ప్రేమలో. అందరూ బయటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా అద్దం చూస్తూ ఉంటారు. ఎందుకు చూస్తూ ఉంటారంటే ఎక్కడైనా ఇంక నేను సరి చేసుకోవాల్సినది ఏదైనా ఉందా అని ఏం చేస్తూ ఉంటారంటే అద్దం ముందుకు వెళ్ళి తమను తాను సరి చేసుకుంటూ ఉంటారు. అదే రీతిగా దేవుని వాక్యం కూడా ఏ రీతిగా ఉంటుంది అంటే మన జీవితాల్లో పర్ఫెక్ట్నెస్ లేకపోతే ఆ రీతిగా కనబడాలని కూడా దేవుడు ఏం చేస్తుంటాడంటే మన ఆత్మీయ జీవితాల్లో లేకపోతే మనం ఇంకా నిజంగా పొందవలసిన అశుద్ధలు లేకపోతే మనం చేస్తున్న తప్పిదములను కూడా తెలియపరిచేది ఏదైనా ఉందా అంటే అది దేవుని వాక్యమే ప్రేమ వలన. హల్లెలూయా. ఇప్పుడు ఎక్కడికి వచ్చినాం మనం అంటే ఆ దేవుని వాక్యం, అద్భుత అర్థమైన దేవుని వాక్యం ఎదుటికి రావడానికి ప్రభు చూపించిన కృపకై యేసే నామానికి నిండు మనసుతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వాళ్ళ ఏ రీతిగా ఉంటామంటే మన జీవితాల్లో పాపము చేసేవారిగా నిజంగా ఏ రీతిగా ఉంటుంది అంటే అనేక సార్లు విశ్వాసాల జీవితాల్లో ఏ రీతిగా ఉంటారు అంటే నిజంగా పాపము చేసేవారిగా ఉండడం ప్రారంభిస్తూ ఉంటారు. నిజంగా ఎందుకు అంటే సాతాను ఎప్పుడు కూడా ఎటువంటి కాన్ఫిడెన్స్ ఇస్తుంది అంటే ఏం లేదులే నువ్వు పాపం చేయి, అయితే పాపము చేస్తే నీ దేవుని దగ్గరికి వెళ్తే నీ దేవుడు నిన్ను క్షమిస్తాడు, కాబట్టి నువ్వు పాపం చేసినా ఏమీ పెద్ద ప్రాబ్లం ఉండదు అన్న మాట వినబడుతూ ఉంటుంది. అనేక సార్లు అనేక మంది నిజంగా వింటూ ఉంటాం కదా, వాళ్ళ స్నేహితులు కూడా ఏమవుతుందిలే ఈ కొంచెమే కదా అని వారిని ఎంకరేజ్ చేస్తూ కొంతమంది మగపిల్ల వాళ్ళు అయితే నిజముగా మరి పాప సంబంధమైన వాటి వీరికి ఇస్తూ ప్రోత్సహిస్తూ ఉంటారు ప్రేమల వల్ల. అయితే ఏం చెప్తూ ఉంటారంటే ఏం కాదులే అన్నట్లుగా సాతాను కూడా ఏం చెప్తుంది, ఏం కాదులే ఈ పాపం చేసినంత మాత్రాన అన్నట్లుగా చెప్తూ ఉంటుంది ప్రేమ. కానీ బైబిల్లో రాయబడిన మాట పాపము వల్ల వచ్చు జీతము మరణము.
మరణము ప్రేమ వల్ల. అంటే పాపం ఏం చేస్తుంది అంటే నిజముగా ఆయుష్ని సైతం క్షీణింపజేస్తుంది. అంటే మనము జీవించవలసిన దినాలను కూడా పాపం ఏం చేస్తుంది అంటే, పాపం చేయటం వల్ల నిజముగా ప్రేమ వల్ల మనం జీవించు సంవత్సరములు తక్కువ కావడం ప్రారంభమవుతాయి. ఒకవేళ బైబిల్ గ్రంథంలో ఒకవేళ మనం చూస్తే సంసోను గురించి మనకు తెలుసు ప్రేమ. సంసోను బలమైన రీతిలో అభిషేకించబడిన వ్యక్తి. ఇంకా బాగా చెప్పాలి అంటే ఇశ్రాయేలు పక్షాన న్యాయాధిపతిగా ఉన్న వ్యక్తి. అతడు నిజముగా పుట్టుతుండగానే దేవునికి నాజీరు చేయబడిన వ్యక్తిగా ఉంటున్నాడు. అంటే ఎటు చూసినా కూడా ఆ బిడ్డ ప్రత్యేకించబడిన నిజముగా వ్యక్తి. అంత మాత్రమే కాకుండా బలమైన అభిషేకం పొందిన వ్యక్తి ప్రేమ వల్ల. అయితే ఎప్పుడైతే అతని జీవితంలో పాపం ప్రవేశించడం ప్రారంభమైందో నిజంగా ప్రేమ వల్ల ఏమైంది? ఆయన ఆయుష్ క్షీణించి, అంటే నిజంగా ఒక గొప్ప న్యాయాధిపతిగా ఉండాల్సిన సంసోను పాపం వల్ల ఏమైంది? తాను ఇంకా దేవుని కార్యాలు చేయకముందే ఈ లోకయాత్ర చాలించాల్సి వచ్చింది. అంటే అనేక సార్లు మనం అనుకుంటుంటాం, ఓకే నేను రక్షణ పొందా, ఆత్మను పొందాను, క్షమిస్తాడులే. కాదు ప్రేమ, పాపం ఎప్పుడు కూడా ఆయుష్ను కూడా క్షీణింపజేస్తుంది. తద్వారా ఏమవుతుంది? మరణం రావడం ప్రారంభిస్తుంది. అందుకే బైబిల్ పాపం వల్ల వచ్చు జీతం మరణం ప్రేమ వల్ల. అందుకే మనం పాపమునకు దూరముగా ఉండే బిడ్డలుగా ఉండడం ప్రారంభిస్తాం. ఉండాల్సిందిగా దేవుడు కోరుకుంటాడు. పాపం వల్ల అనేక సార్లు ఆశీర్వాదాలే కాదు, మన ఆయుష్ కూడా పోవడం ప్రారంభిస్తుంది. కాబట్టి పాపానికి దూరంగా ఉందాం. తద్వారా నిజముగా దీర్ఘాయుష్ కలగలుగా ఉండడం ప్రారంభిద్దాం. దేవుడి వాక్యం ద్వారా మీతో మాట్లాడను గాక. తలను వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభా, జీవం కలిగిన నా జీవాధిపతి, బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించు. జీవము కలిగిన దేవ, జీవ ప్రదాతవైన దేవ, నీకు స్తోత్రం వందనాలు నీకు చెల్లిస్తున్నాను ఆయన. అయ్యా వాక్యం ద్వారా నీ బిడ్డలతో నేరుగా బహు స్పష్టంగా అయ్యా ఆత్మపూర్ణం రక్షణ పొంది ఉన్నాం, పాపం చేస్తే ఏమవుతుందిలే అనుకున్నవారుగా ఉంటే అయ్యా పాపము, అయ్యా దాని పర్యవసానం మరణమే అని అయ్యా తండ్రి మరొకసారి వాక్యం ద్వారా మీరు మమ్మల్ని హెచ్చరించినందుకు బట్టి వందనాలు. ఇంకా ఎవరైతే పాపపు బంధకాల్లో ఉంటున్నారో తండ్రి అటు బంధకముల నుంచి పూర్తిగా బయటకు వచ్చుటకు సహాయం దయచేయి. ఆత్మపూర్ణులై ఉండుటకు సహాయం దయచేయి. పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపులో అయ్యా నీ బిడ్డలు ముందుకు సాగులాగున మీరే కృప చూపించి మహిమ ఘనత ప్రభావాలు కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థిస్తున్నాం. ఒక్కొక్కరు జీవితంలో ఉన్న పాపపు సంబంధమైన ప్రతి కోరిక తొలగి పోవును గాక.
తొలగిపోవునుగాక. మీ బలమైన కార్యాలు జరిగించి తండ్రి దేవ, మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థిస్తూ, ఎంతైనా నమ్మదగిన దేవ, అయ్యా, పాపులను రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చి ఉన్నాడు నాయన. ఆయన ఎంతమంది ఇంకా పాపకులు వారందరినీ విడిపించి వారికి రక్షణ అనుగ్రహించి, అయ్యా తండ్రిని బిడ్డల పాప బంధకాల నుంచి బయటికి వచ్చి నాయన శుద్ధులుగా దీర్ఘాయుష్మంతులుగా ఉంటారు సార్. అయ్యా, కార్యక్రమం చూసిన ప్రతి బిడ్డలు అటు కృప కలిగిన కార్యం జరిగించి రాకడలు ఎత్తబడు బిడ్డలుగా మీరు మార్చి మహిమ పొందండి తండ్రి. అదే రీతిగా ఏ సమస్యలున్నా రెండింటినీ తొలగించి మహిమ ఘనత ప్రభావం, ఆర్థిక ఇబ్బంది, మ్యారేజ్, అయ్యా జాబ్స్, లైఫ్ సెటిల్మెంట్, ఇంకా నాయన గర్భఫలం ఉంది, ప్రతి ఆశీర్వాదంతో మీరు నింపి మీరు మహిమ పొందండి. అనారోగ్య వ్యాధిగ్రస్తులను ముట్టండి, వారికి ఉన్న అనారోగ్యం అంతా తొలగించి మీరే మహిమ పొందండి. పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు పేరున ఆశీర్వదించి దీవించి మహిమ ఘనత ప్రభావాలు కేవలం మీరు మాత్రమే పొందుమని, ఆర్థికంగా ప్రార్థన ఏ సహకరిస్తున్నా దీవెన పొంది కోట్ల మందికి ఆశీర్వదించి మీరే మహిమ పొంది సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.